హలో బడీస్, ఇక్కడ మారతహళ్లిలో ట్రైన్ గేట్ దగ్గర చూడండి, ఇక్కడ ఇట్లా ఉందన్నమాట. పట్టుకొని కాదు, ఇదంతా ట్రాఫిక్ ట్రాఫిక్ జంక్షన్ అనమాట. ఏదో ఇది రైల్వే ట్రాక్. ఓకే, మేము కూడా మారతహళ్లి బ్రిడ్జ్ నుంచి ఫుల్ స్ట్రక్ ఉంటే ఇక్కడ వచ్చేస్తాము. ఇక్కడ కూడా అదే పని. చూస్తున్నారు కదా ఎలా పోతా ఉన్నారో. ఓ ఫెస్టివల్కి వెళ్ళినట్టు వెళ్తూ ఉన్నారు అంతా. సండే సాటర్డే కాబట్టి టెక్కీ బాయ్స్ సండే పార్టీ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఓకే, ఆహా, యూట్యూబర్ అనుకునేసి ఆల్రెడీ చెయ్యి చూపిస్తూ ఉన్నాడు. ఏం చేయలేం, మామూలు ఎంత ఓకేనా. చూడండి ఇక్కడ పోలీస్ స్టేషన్ బాగా ఒక పోలీసు బాగా కష్టపడతా ఉన్నారు. ఓకే, ఇక్కడనే ఇక్కడ లెక్చర్గా ఉన్నారు అనమాట. స్ట్రైట్ ఇంకా ఎక్కడ వద్దు మనకి. చూస్తున్నారు కదా ఎంత ఫుల్ ట్రాఫిక్ ఉందో. కానీ ఇక్కడైతే ఎక్కడ ఏమి లేదనమాట. ఇంక ఇవన్నీ పీజీలు, పీజీ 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 మొత్తం పీజీనే. ఇదైతే డిజైన్ బాగుంది. ఓకే, ఇలా వెళ్తే మనం ఎక్కడ వెళ్తామంటే మల్టీప్లెక్స్ కాడికి వెళ్తాం ఫ్రెండ్స్. ఇట్లానే మారతహళ్లి బ్రిడ్జ్ ఉంది కదా ఇక్కడ, ఇది I mean Kundanelli Kundanelli కాదు sorry, spicy garden. Spicy garden నుంచి స్పైసీ గార్డెన్ నుంచి అన్నీ వచ్చేస్తాము మేము. స్పైసీ గార్డెన్ నుంచి కొంచెం మీదకి వచ్చి ఆ బ్రిడ్జ్ ఓవర్ లాగా బ్రిడ్జ్ సైడ్కి లెఫ్ట్ సైడ్ తీసుకొని వచ్చేస్తాం అనమాట. అక్కడ నుంచి వస్తే ఇదంతా ఇక్కడ అనమాట. ఇక్కడికి వస్తే రైల్వే ట్రాక్ ఇదంతా వస్తూ ఉంటారు. రైల్వే ట్రాక్ తర్వాత ఇదో ఇలా మాకు దొరికినటువంటి రోడ్డు ఇది. సండే, సాటర్డే, మండే. ఇక్కడ చూడండి మళ్ళీ ఒక పూల చెట్టు కనిపించింది మనకు. అక్కడనే కాకుండా చూస్తున్నారు కదా, ఇలాంటి పూల చెట్లు చాలా ఉంటాయి ఇక్కడ. Fortuner, Innova Innova new model వస్తూ ఉంది చూడండి, న్యూ మోడల్. ఎక్కడ చూసినా traffic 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 traffic. S G R technical educational society ఇక్కడ చూస్తున్నారు కదా, అంతా రెడ్డి రెడ్డి సంఘం అనుకుంటా ఇది. అందుకనే అన్ని రెడ్డిస్ అని పెట్టారు ఇక్కడ. ఈ రోడ్లు అయితే మరీ వరస్ట్గా ఉన్నాయి. ఎప్పుడైతే రెడీ అయితే తెలియదు కానీ పూల షాపు అంతా ఉన్నాయి ఇక్కడ. ఓకే, ఎవరికైనా కావాలనుకుంటే ఈ ఏరియా లొకేషన్ బట్టి మనం ఎక్కడైనా ట్రాఫిక్ ఎక్కువ ఉన్నప్పుడు మారతహళ్లి బ్రిడ్జి పైన ఇక్కడికి రావచ్చు. ఏమైంది బ్రో?
మా బ్రో కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నాడు. లేడీస్ పీజీ ఉంది ఇక్కడ. ఓకే, ఇదే ఫ్రెండ్స్ మార్కెట్. చూడడానికి కొంచెం జెండాలు కనిపిస్తూ ఉన్నాయి, అన్నీ మనకు కనిపిస్తున్నాయి కదా. ఇదే మెయిన్ రోడ్డుకి వచ్చేసాం అనమాట. తొందరలో వచ్చేసాము. ఇంకొక టూ త్రీ మినిట్స్లో మనం, టూ త్రీ మినిట్స్ కూడా కాదు, వన్ మినిట్ అంతే, రీచ్ అయిపోతాం మెయిన్ రోడ్డుకి. తర్వాత ఇంకా let's go direct eco space. Okay okay boys, ఇది ఫ్రెండ్స్ మార్తల్లో సిచ్యువేషన్ ఈరోజు అయితే.